అందరికీ నమస్కారం. Welcome to triple R creations. ఈరోజు మనం తులసి చెట్టులో రాయి ఎందుకు పెడతారో తెలుసుకుందాం. ఈ వీడియోనైతే షార్ట్స్లో నేను ఒక్క నిమిషం అప్లోడ్ చేశాను. అందరూ పూర్తి వీడియో అప్లోడ్ చేయండి అని కామెంట్స్ పెడుతున్నారు. అందుకని ఈ వీడియో పూర్తిగా తులసిదేవి కథని ఇప్పుడు తెలుసుకుందాం. తులసి కేవలం మొక్క మాత్రమే కాదు, అదొక ఆధ్యాత్మిక వృక్షం. వైష్ణవ భక్తులు తులసి మాలలు ధరిస్తారు. హిందూ పురాణాలలో అత్యంత ప్రసిద్ధి చెందినది. తులసి మొక్క లేని హిందువుల ఇల్లు ఉండదంటే అతిశయోక్తి కాదు. తులసి పురాణాలలోనే కాదు, వైద్యపరంగా కూడా అత్యంత ప్రయోజనాలు కలిగిన మొక్క. తులసి అంటేనే పవిత్రమైనది. తులసి పూజతో ఇల్లు సుఖ సంతోషాలతో, మహిళలు సౌభాగ్యాలతో వర్ధిల్లుతారు అని పండితులు చెబుతుంటారు. తులసి అంటే శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టం. అందుకే విష్ణువుని తులసితో పూజిస్తారు, తులసి మాలలు వేస్తారు. తిరుమలలో శ్రీ వెంకటేశ్వరుడిగా కొలువైన శ్రీ మహావిష్ణువుకు తులసి మాలలతో అలంకారం చేస్తారు. తులసి ఆకులతో పూజలు చేస్తారు. తులసి అంటే శ్రీనివాసుడికి ఎంతో ఇష్టం. మరి ఎందుకు అంత ఇష్టం తులసి అంటే? దీని వెనుక ఓ ఆసక్తికరమైన కథ ఉంది. శ్రీ మహావిష్ణుమూర్తి భక్తురాలు తులసిగా మారిన కథ ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది. శ్రీ మహావిష్ణువును తన భక్తురాలే తనను శపించిన కథ, తులసి ఆవిర్భావం వెనుక ఉన్న కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. తులసి కేవలం మొక్క మాత్రమే కాదు. తులసి పూజించకుంటే పూజ సఫలీకృతం కాదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక శ్రీకృష్ణుడి తులాభారం కథను పూర్తి మలుపు తిప్పింది కూడా తులసీదళమే. మణులు, మాణిక్యాలు, బంగారం, వెండి ఎన్ని సంపదలు సమర్పించినా ఆయన తులాభారంలో ఒక్క అంగుళం కూడా కదలలేదు. కానీ ఒక్క తులసి ఆకు వేయగానే ఆ శ్రీ మహావిష్ణువు ఆ తులసి దళానికి సరి సమానంగా సరితూగుతాడు. అంటే ఎన్ని కానుకలు ఇచ్చినా ఒక తులసి ఆకుకు సమానమని శ్రీకృష్ణ తులాభారం చెబుతుంది. భక్తితో మనస్ఫూర్తిగా ఒక తులసి దళాన్ని సమర్పిస్తే చాలు, కరుణించి వరాలు కురిపిస్తాడాయన. తులసికి అంతటి విశేషం ఉంది. మరి భక్తురాలే తులసిగా మారిన కథను ఇప్పుడు తెలుసుకుందాం. హుందా అనే అమ్మాయి చాలా అందమైనది, అనుకోగలిగిన అమ్మాయి. ఆమె కాలనేమి అనే రాక్షసు రాక్షసుడి కూతురు. ఆమెకు శ్రీ మహావిష్ణువు అంటే ప్రాణం. ఆయనకు పూజ చేయనిదే పచ్చి గంగ అయినా ముట్టేది కాదు. నిత్యం విష్ణు ఆరాధ ఆరాధనలోనే మునిగిపోయేది. అటువంటి ఉత్తమురాలికి జలంధర్ అనే యువకుడితో వివాహం జరిగింది. పరమ త్రినేత్రుడు, మూడో కన్ను నుంచి వచ్చే అగ్నిలో నుంచి పుట్టినవాడు జలంధరుడు. అమిత శక్తివంతుడు. జలంధరుడు హృందను ఇష్టపడ్డాడు.
ఇంద్రుణ్ణి శిక్షించడానికి దావాగ్ని శివుడి గంగా సాగరంలో దాచిపెట్టాడు. ఆ అగ్ని బాలుడి రూపం ధరించాడు సముద్రుడు. తర్వాత ఆ బాలుణ్ణి బ్రహ్మకు అప్పగించాడు. ఆ బాలుడికి పేరు పెట్టడానికి బ్రహ్మ దగ్గరకు తీసుకోగానే కంటి నుండి నీరు వచ్చిందట. అప్పుడు బ్రహ్మదేవుడే స్వయంగా ఆ బాలుడికి జలంధరుడు అని పేరు పెట్టాడు. అలా శివాగ్నిలో పుట్టిన బాలుడు జలంధరుడిగా మారాడు. అలాగే నిన్ను శివుడు తప్ప మరెవ్వరూ చంపలేరని వరమిచ్చాడు. రాక్షసుల గురువు శుక్రాచార్యుడి శిక్షణలో జలంధరుడు రాక్షసరాజు అయ్యాడు. దేవతలపై తన ప్రతాపంతో విరుచుకుపడేవాడు. ఇదిలా ఉంటే ఓ సందర్భంగా వృందను చూసిన జలంధరుడు ఆమెపై మనసు పారేసుకున్నాడు. మహావిష్ణువుకు భక్తురాలైన ఆమెను విధివశాత్తు వృందకు జలంధరుకు వివాహం జరిగింది. ఆమెతో వివాహం భక్తి పవిత్రతతో అతని శక్తి మరింత పెరిగిపోయింది. దీంతో శివాగ్నిలోంచి పుట్టిన వాడే అయిన శివుడిని కూడా ఓడించగలననే గర్వం పెరిగిపోయింది. శివుడినే ఓడించాలనుకున్నాడు. అదే అహంకారంతో శివుడిపై యుద్ధానికి సిద్ధమయ్యాడు. ఇద్దరు హోరాహోరీగా పోరాడుతుంటారు. అది చూసిన దేవతలు హడలిపోతారు. జలంధర్ శక్తి సామర్థ్యాలకు హడలిపోయిన దేవతలు విష్ణువుకు మొరపెట్టుకుంటారు. ఇంకేముంది, రంగంలోకి దిగుతాడు విష్ణుమూర్తి. దుష్ట శిక్షణ శిష్టరక్షణ కోసం లోక కళ్యాణం కోసం ఎన్నో చేసిన ఆయన జలంధరుడి అంతం కోసం రంగంలోకి దిగక తప్పలేదు. కానీ జలంధరుడి భార్య హృంద తన భక్తురాలు. భక్తురాలి భర్తను ఎలా చంపాలి అని సందిగ్ధపడతాడు. కానీ తప్పదు. జలంధర్ వల్ల దేవతలు పీడింపబడుతున్నారు. దుష్ట శిక్షణ శిష్టరక్షణ కోసం చేయకూడని పనికి పూనుకుంటాడు. శ్రీ మహావిష్ణువునే శపించిన భక్తురాలు ఇప్పుడు తెలుసుకుందాం. జలంధర్ శివుడితో యుద్ధం చేస్తుండగా జలంధర్ రూపంలో విష్ణువు వృంద వద్దకు వెళ్తాడు. మహావిష్ణువును తాకగానే తన భర్త కాదని తెలుసుకుంటుంది. ఆమె పాతివ్రత్యం అంత గొప్పది. పాతివ్రత్యం భంగం కావడంతో జలంధర్ శక్తి సన్నగిల్లుతుంటుంది. మరోపక్క తను ఆరాధించిన మహావిష్ణువే తనని మాయ చేశాడని బాధపడుతుంది. తన ఆరాధ్య దైవమైన విష్ణువుపై కోప్పడుతుంది. తన పాతివ్రత్యం భంగం చేయడంపై ఆగ్రహించిన వృంద మహావిష్ణువుని రాయి కమ్మని శపిస్తుందట. ఆమె మహాపతివ్రత. దీంతో ఆమె శాపనార్థం సాక్షాత్తు మహావిష్ణువుపై పనిచేస్తుంది. ఆమె శాపానికి గురైన విష్ణువు గండకీ నది సమీపంలో శాలిగ్రామ శిలగా మారతాడు. అందుకే గండకీ నదిలో శాలిగ్రామ శిలల్ని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుగా కొలుస్తారు. ఆ శాలిగ్రామాల్లో విష్ణు చక్రం, సూర్యుడి రూపాల్లో ఉంటాయి. ఇదిలా ఉంటే శివుడితో యుద్ధం చేస్తున్న జలంధర్ శక్తి తగ్గిపోవడంతో మహాశివుడి అస్త్రాలకు హతుడవుతాడు. భర్త మరణించాడని తెలుసుకున్న హృంద తీవ్ర మనస్తాపానికి గురవుతుంది. ఇక తన జీవితం ఎందుకనుకుంటుంది. అలా తన జీవితాన్ని ముగించుకోవాలనుకుంటుంది హృంద. తనువు చాలించే ముందు విష్ణుమూర్తి ఆమెను తులసిగా పిలుస్తాడు.
నువ్వు చాలా గొప్పదానివి. నిన్ను భూలోకంలోనే కాదు దేవతలు కూడా కొలుస్తారు. సౌభాగ్యాలను సిద్ధంగా గొప్పదానివిగా పూజలు అందుకుంటావని ఆశీర్వదిస్తాడు. అంతేకాదు తనతో పాటు పూజలు అందుకుంటుందని వరం ఇస్తాడు. ఇందుకే తులసి లేకుండా విష్ణువుకి ఏ పూజ చేసినా ఫలితం ఉండదనే నానుడి ఉంది. అందుకే ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటూ పూజలు అందుకుంటుంది తులసీమాత. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.